నమస్తే. మన చంద్రగిరి కోటలో అతి పురాతనమైన బావి. ఈ అతి పురాతనమైన బావి ఎక్కడుందంటే ప్రజెంట్ అయితే ఆ మనకు చంద్రగిరి కోటకి ఆపోజిట్లోనే మనకు ఒక శివాలయం ఉంటుంది. అతి పురాతనమైన శివాలయం, పదహారవ శతాబ్దం నాటి పొల శివాలయంలో మనకు ఈ పుర- పురాతన బావి కనిపిస్తుంది. చూడండి ఎంత పెద్దగా ఉన్నదో. అప్పుడు నాటి కట్టడాలు ఇవి. అప్పుడు ఎంత ఇదిగా కట్టించారో చూడండి, ఎంత ఇదిగా ఉందో చూడండి. ఇది ఈ బావి ఎక్కడుందో మనం చూసేద్దాం. ఈ బావి మనకు కోటకి ఆపోజిట్లో ఉన్న ఈ శివాలయంలోనే ఉంటుంది. ఈ శివాలయం చూడండి, మొత్తం చాలా వరకు అయితే శిథిలావస్థలో ఉంది ఈ శివాలయము. ఈ శివాలయానికి మనకు ఈశాన్యానికి కొంచెం ఇటువైపు ఉంది ఇది. చూడండి ఎలా ఉందో చూడండి. బావిలో ఇప్పటికీ అయితే వాటర్ అయితే పై వరకు ఉన్నాయి వాటర్. చూడండి, ఇప్పటికీ ఎంత పై వరకు ఉన్నాయంటే మనం అశక్తి అతిశక్తి కాదు మనకు. ఇప్పుడైతే మనం ఎక్కడ ఎక్కడ చూసినా మనం తిరుపతిలో బావుల్లో పై వరకు అంతవరకు పై వరకు ఎక్కడా లేవు. కానీ ఇక్కడ చంద్రగిరి కోటలో చూడండి, ఈ బావి నిండా పై వరకు ఉన్నాయి అయితే వాటర్ అయితే. చూడండి ఎలా ఉందో ఈ శివాలయం, పురాతన శివాలయము చంద్రగిరి కోటకి ఆపోజిట్లో ఉండే అతి పురాతనమైన శివాలయం. చూడండి ఎలా ఉంది అనేది మీరు కామెంట్లో తెలియజేయండి నాకు. అతి పురాతనమైన శివాలయము మనకు కామెంట్లో తెలియజేయండి ఎలా ఉంది ఏంది అనేసి. వీడియో పూర్తి వివరాలు నేను నెక్స్ట్ వీడియో అయితే కంప్లీట్గా చేసేస్తాను. దీని గురించి మీరు కామెంట్లు చేసే దాన్ని బ- దాన్ని బట్టి ఈ శివాలయం ఎప్పటిది, ఆ, ఎలా కట్టారు, ఎవరు కట్టించారు అనేసి, శ్రీకృష్ణదేవరాయల కాలంలో ఎవరు కట్టించారు, ఆ రాజు గురించి కంప్లీట్ వీడియో మనం చేద్దాం.